ఈరోజు పాణ్యం నియోజకవర్గానికి వైసీపీకి ఒక భారీ షాక్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఏమంటే కాలుబుగ్గ ఉన్న సర్పంచులు దాదాపుగా వందల మందిగా టీడీపీలోకి జాయిన్ కావడానికి మన పాణ్యం నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరు చరిత దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర వందల మందితో టీడీపీలో చేరడానికి మరొక షాక్ ఇచ్చడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళని అడిగి వివరాలు ఏమో తెలుసుకుందాం. సర్పంచ్ మన దగ్గర ఉన్నారు. అన్న, మీకు ఈ 5 ఏళ్ళలో ఈ రోజు టీడీపీలోకి చేరడానికి కారణం ఏంటి?
మా సర్పంచ్ నిధులు ఏమీ లేవు. సర్పంచ్ నిధులు వచ్చినట్టు కూడా జగన్మోహన్ రెడ్డి ఖాళీ చేస్తున్నాడు. మా గ్రామంలో అభివృద్ధి కూడా చేయలేకపోతున్నాము. దాని గురించి మేము మళ్ళా నెక్స్ట్ అక్కని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే మళ్ళీ విలేజ్లో కూడా ₹1 కోటి ఇస్తాడనేందుకు దాని గురించి కూడా ఒక సంతోషకరంగా పార్టీలో చేరడం జరిగింది.
ఇప్పుడు మీరు 5 ఏళ్ళ నుంచి టీడీపీలో వైసీపీలో ఉన్నారు. వైసీపీలో నుంచి కాటసాని కానీ ఒకరోజు కూడా మీరు ఈ రోడ్లు వేయాలని కానీ ఇవి కావాలని ఏమన్నా అడిగారా?
ఏ అభివృద్ధి అనేది శూన్యం. కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు గత 4 సంవత్సరాల కింద ఎలక్షన్ల ముందు కూడా కాలుబుగ్గకు నేను నీళ్లు వదులుతాను, తెచ్చిస్తానని చెప్పి మాటలు చెప్పినాడు. ఒక చుక్క కూడా నీళ్లు తాగనీక లేవు. దాని గురించి కూడా అక్కగారు చరిత్ర ఖచ్చితంగా అయ్యేది ఎమ్మెల్యే అక్కగారే. స్టీల్ ప్లాంట్ వరకు నీళ్లు వచ్చినాయి పైప్ లైన్ ద్వారా. అదే పైప్ లైన్ ద్వారా మా కాలుబుగ్గ నీళ్ళు కూడా ఇడుస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
అమృత పథకం కింద పైపులు వేసామని చెప్పి చాలా వరకు వాళ్ళు చెప్పారు. కానీ మీకేమో నీళ్లు రావడం లేదని చెప్పారు. సాగునీరు లేకంటే పంట పొలాలకే?
లే సాగు పంట పొలాలకు కాదు, తాగునీరుకే. కాలుబుగ్గలో నీళ్లు వదిలితే మాకు 22 గ్రామాలు కాలుబుగ్గ నుంచి నీళ్లు వస్తున్నాయి. దాని గురించి దాంట్లో నీళ్లు ఇంకిపోవడం వల్ల ఒక చుక్క నీళ్ళు కూడా రావట్లేదు బోర్లకు.
ఇప్పుడు ఈ హుస్సేనాపురం వరకైనా ఇంకా మధ్యలో ఎవరైనా చేరడానికి రెడీ అవుతున్నారా?
ఒక ఉసినాపురమే కాదు, ఫస్ట్ పాలకొల్లు నుంచి స్టార్ట్ అయింది. తర్వాత కొన్ని తిప్పాయపల్లె వాళ్ళు కూడా చేరినారు. మేము ఉసినాపురం చేరినాం. ఇంకా రేపటి నుంచి ఊరూరులో తిరిగి మేము కూడా రోజు ఒక 50 కుటుంబాలను చేర్పించే బాధ్యత మాది. నేను కానీ మా సుధాకర్ రెడ్డి కానీ రాజశేఖర్ కానీ శ్రీనివాసులు అందరూ కలిసి కష్టపడి అక్కని గెలిపించుకుంటాం.
అక్క మీరు చెప్పండి అక్క, ఇప్పుడు దాదాపుగా మీరు ఎలక్షన్ కోడ్ వచ్చిన నుంచి దాదాపుగా 20 రోజుల నుంచి ప్రచారంలో తిరుగుతున్నారు. మీకు ఈ సమస్యలు ఏమైనా ఎదురయ్యా?
చాలా సమస్యలు ఉన్నాయి. ఈ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పేది కొండంత చేసేది గోరంతలాగా ఉంది. నేను 100కి 99% నేను హామీలు నెరవేర్చినానని చెప్తా ఉన్నారు. ఎక్కడ చూడు ఏ ఇంటికి వెళ్ళినా మాది రేషన్ కార్డు తీసేసినారంటున్నారు, మాది పెన్షన్ తీసేసినారంటున్నారు, వికలాంగుల పెన్షన్లు కూడా తీసేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా డెవలప్మెంట్ గత తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన డెవలప్మెంటే కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ డెవలప్మెంట్ లేదు. అంతేకాకుండా ముఖ్యంగా యువత ఇప్పుడు ఒక్క సంవత్సరంలోనే ఎంతోమంది లక్షల మంది ఇప్పుడు బీటెక్లు, ఎంబీఏలు, ఎంసీఏలు అయిపోయి ఉద్యోగాల కోసం ఇతర రాష్ట్రాలకు వలసలు పోతూ ఉన్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అయినా కానీ మాకు ఉద్యోగాలు కల్పిస్తారని యువత కూడా మమ్మల్ని ప్రశ్నించడం జరుగుతూ ఉంది. మేము ఇంటింటికి గడప గడప ప్రచారానికి వెళ్తూ ఉంటే, అంతేకాకుండా వీళ్ళు ఏ ఇంటికి వెళ్ళినా కానీ వైసీపీ వాళ్ళు ఒక పాంప్లెట్ లాగా ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ఫోటోతో మీకు 1.5 లక్షలు ఇచ్చినాం ఇంతవరకు, మీకు 10 సెంట్ల స్థలం ఉంది మీకు అని చెప్తా ఉన్నారంట. అవి తీసుకొని వచ్చి మాకు 1.5 లక్షలు ఎక్కడొచ్చింది, మాకు 10 సెంట్ల స్థలం ఎక్కడ, కనీసం 10 సెంట్లు వద్దు కానీ దీంట్లో 5 సెంట్లు మాకు ఇచ్చి 5 సెంట్లు వాళ్ళనే తీసుకోమని చెప్పండి. 1.5 లక్షలు వచ్చిందని చెప్తున్నారు, మాకు 75,000 ఇచ్చి వాళ్ళనే 75,000 తీసుకోమనండి. ఏదో ఊకే మేము పాంప్లెట్లు ఇచ్చినాము, మా ఒక కుటుంబానికి ఇంత వచ్చింది అంత వచ్చింది అని చెప్పుకోవడం కానీ అది ఎవ్వరికి రావడం లేదు. అది ఉత్త ఇంటింటికి వెళ్ళి ఎమ్మెల్యేలు పోయి పంచుతూ ఉన్నారు. అది ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు మమ్మల్ని ప్రశ్నించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఏది ఏమైనా ఈ ప్రభుత్వంపై ప్రజలంతా విసుగు చెందినారు. ఈ అన్ని రంగాల్లో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా ఈ సైకో పాలనను పంపిద్దామని రాష్ట్ర ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా మా పాణ్యం నియోజకవర్గంలో మా నియోజకవర్గం కబ్జాలకు నిలయం అయిపోయింది. కబ్జా సాని, కాటసాని కాదు ఆయన, కబ్జా సాని అయిపోయినాడు. కాబట్టి ఎక్కడ సెంటు స్థలం దొరికినా కూడా వదలని పరిస్థితి ఉంది. ఈరోజు మట్టి అయితేనేమి, గ్రావెల్ అయితేనేమి, ఎవరో ఉద్యోగస్తులు ఎప్పటి నుంచో వాళ్ళ జీవనాంతరం వాళ్ళ కొడుకులకు వస్తుందని ఏదో ఫ్లాట్ కొని పెట్టుకుంటే కూడా దానిపైన కూడా కబ్జాలు చేసి అది కూడా లేకుండా. కాబట్టి ఈ ప్రభుత్వం వల్ల అందరూ విసుగు వేసారినారు. ఒక ఉద్యోగస్తులైతేనేమి, పెన్షనర్స్ అయితేనేమి, రైతులైతేనేమి, యువత అయితేనేమి, ఈరోజు విద్యార్థులు అయితేనేమి, వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ కూడా పడట్లేని పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా రేపు వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే. మా కూటమి జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడుగా ఒక కూటమి ఏర్పడింది. ఆ కూటమి ఆధ్వర్యంలో తప్పకుండా అధికారంలోకి రాబోతుంది.
ప్రతిపక్షాలు సీట్లు పంచడంలో కన్ఫ్యూజన్ అయ్యి సీట్లు పంచలేకుండా ఉన్నారు. వాళ్ళేమో 175కి 175 సీట్లు వస్తాయని వాళ్ళు చెప్తున్నారు, మీరేమో ఖచ్చితంగా టీడీపీ వస్తుందని మీరు చెప్తున్నారు. ఇలా మేడం
లాస్ట్ ఒకటి పక్కన పెట్టి 175లో 17 మాత్రమే వాళ్ళకు వస్తాయని మేము అనుకుంటా ఉన్నాము. ఎందుకంటే రేపు జరగబోయే ఎలక్షన్లలో ముఖ్యంగా యువత ఈరోజు గంజాయికి ఆధారపడి గంజాయికి మూలమైపోయింది మన ఏపీ. ఎక్కడ దాని మూలాలు దొరికితే ఎక్కడున్నాయ్యా అంటే ఏపీలలోనే అని అనిపిస్తూ ఉంది. ఒక డ్రగ్స్ అయితేనేమి, గంజాయి అయితేనేమి, హీరోయిన్ అయితేనేమి, ఏదైనా ఆ రోజు మద్యపాన నిషేధం చేసేసి ఓట్లు అడుగుతా అని చెప్పడం జరిగింది. ఈ రోజు మన రాష్ట్రంలో మద్యం ఏర్లై పారుతూ ఉంది. అంతేకాకుండా కల్తీ సారా, దానివల్ల ఎంతోమంది చనిపోతూ ఉన్నారు. ముఖ్యంగా 30 ఏళ్ళు బతికే వాళ్ళు వీణ పెట్టిన స్పెషల్ స్టేటస్ అయితేనేమి, బూమ్ బూమ్ అయితేనేమి, ఈ చెత్త బ్రాండ్లతో, జే బ్రాండ్లతో జనాలంతా 30 ఏళ్ళు బతికే వాళ్ళు 10 ఏళ్ళకే చనిపోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇదంతా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సరైన టైంలో సరైన తీర్పిస్తారు.
శ్రీనివాసులు గారు, ఇప్పుడు మీరు దాదాపుగా వైసీపీలో నుంచి 5 ఏళ్ళుగా మీరు అక్కడే ఉన్నారు. ఇప్పుడు ఈరోజు టీడీపీలో కావడానికి కారణాలు ఏంటి?
అభివృద్ధి శూన్యత అండి. ఏం అభివృద్ధి లేదు. ఎక్కడ అభివృద్ధి ఉంది? మందు తాగడంలో మందు రేట్లు పెంచి మనకు అవి ఇవి ఇస్తామంటున్నారు, కానీ కరెంటు బిల్లులు పెంచేసినారు, నిత్యావసర సరుకులు పెంచేసినారు. ఎక్కడ మద్యం వల్ల బ్రాండ్ తెచ్చుకొని మొత్తం లక్ష వేల కోట్లు వాళ్ళే సంపాదించుకుంటారు. ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది చెప్పండి? పేదవాడు పేదవాడుగా ఉండిపోయినాడు. ఈ భూ కబ్జాలు మొత్తం చేసుకుంటూ వాళ్ళు మాత్రం మొత్తం పైకి ఎగిరిపోయారు. నేను ఒక బిజినెస్ మ్యాన్ని, మాకు బిల్స్ లేవు. ఒకప్పుడు టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2 నెలలకు బిల్స్ పడేటివి, ఇప్పుడు 6-7 నెలలైనా బిల్స్ పడట్లేదు. మా పరిస్థితులు చెప్పుకోవడానికి అగమగోచరంగా ఉంది మా పరిస్థితి.
వాళ్ళేమో అభివృద్ధి చేశామని చెప్పి కోడ ఎక్కుస్తున్నారు, తర్వాత భారీ మీటింగ్లు పెడుతున్నారు, సభలు పెడుతున్నారు, మీరేమో అభివృద్ధి చెందలేదంటున్నారు.
అభివృద్ధి అనేది ప్రజలకు కనపడాలండి. వాళ్ళు పేపర్లో రాసుకోవడం కాదు, ప్రజలకు కనపడాలి, ప్రజలకు తెలుసుకోవాలి. వాళ్ళందరూ తెలిసిపోయింది ఈరోజు మొత్తం ఏపీ ప్రజలకు మొత్తం అభివృద్ధి ఎంతవరకు జరిగింది ఏపీ ప్రజలకు మొత్తం తెలిసిపోయింది. అందరూ కళ్ళు తెరుచుకున్నారు. ఈరోజు మొత్తం ఏకతాటిగా మొత్తం అందరూ టీడీపీ వైపు, జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి అందరూ సిద్ధంగా ఉన్నారు ఓటు వేయడానికి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.